టౌన్కి దూరంగా ఒక అపార్ట్మెంట్ ఉండేది. అందులో మొత్తం వెయ్యి మంది నివసించేవారు. ఆ రోజు పౌర్ణమి. అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఎవరో కొంతమంది ముసుగు వ్యక్తులు ఆ గేట్ను చిన్నగా తీసుకొని లోపలికి వస్తూ ఉన్నారు. లోపల అపార్ట్మెంట్లో నుంచి హారిక వాళ్ళని గమనిస్తూ ఉంటుంది. వాళ్ళని చూసిన హారిక వెంటనే భయపడి కిరణ్ను నిద్ర లేపుతుంది. వాళ్ళు ఎవరో కిందికి వెళ్ళి చూసి వస్తాను అని అంటాడు కిరణ్. అప్పుడు హారిక నువ్వు వెళ్ళొద్దు, నాకు భయం వేస్తుంది అని చెబుతుంది. ఏం కాదులే, నేను దూరం నుంచే చూసి వస్తా అని చెప్పి కిరణ్ కిందికి వెళతాడు. కిరణ్ కిందికి వెళ్ళగానే మెడికల్ షాపుకు వెళ్ళి వచ్చిన వాచ్మెన్ ఆ ముసుగు మనుషులను ఎవరు మీరు అని అడుగుతూ ఉండగా వెంటనే ముసుగు మనిషి ఒక లేజర్ గన్ తీసి అతన్ని కాల్చేస్తాడు. ఆ గన్ అసలు సౌండ్ కూడా రాదు. ఆ ముసలాయన గట్టిగా అరిచి చనిపోతాడు. ఆ శబ్దంతో అపార్ట్మెంట్లో ఉన్న కొంతమంది నిద్ర లేచి కిందకి పరిగెత్తుతూ వస్తూ ఉంటారు. కిరణ్ తన భార్యను కాపాడుకోవాలని పైకి వెళ్ళాలని అనుకుంటాడు. కానీ వాళ్ళు అందరూ అడ్డం రావడంతో పైకి వెళ్ళలేడు. కిందికి వచ్చిన వాళ్ళను ఆ ముసుగు మనుషులు ఒక్కొక్కరిని ఆ లేజర్ గన్నులతో కాలుస్తూ ఉంటారు. కిరణ్తో పాటు అందరూ వాళ్ళను వాళ్ళ వాళ్ళను కాపాడుకోవడానికి భయపడుతూ పరిగెత్తుతూ ఉంటారు. కిరణ్ అపార్ట్మెంట్ లోపల ఉన్న తన భార్యను ఎలాగైనా కాపాడుకోవాలని అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ ఉన్న కాంపౌండ్ గోడను ఎక్కుతాడు. అప్పటికే హారిక కిరణ్ కోసం కిందికి వచ్చి ఉంటుంది. ఆ ముసుగు మనుషులు వేరే వాళ్ళను చంపుతుండడం చూసి ఆ గోడ పక్కనే దాక్కుని చాలా భయంతో ఉంటుంది. అప్పుడు కిరణ్ మెల్లగా కిందికి దిగి భయపడొద్దు హారిక, నేను వచ్చేశాను అంటాడు. అప్పుడు కిరణ్ ఆమెను ఓదార్చుతూ ఇదే మన ఆఖరి క్షణం కావచ్చు హారిక అంటాడు. వాళ్ళను మనం ఎదిరించలేం, వాళ్ళు చాలా మంది ఉన్నారు. నిన్ను కాపాడుకోలేకపోతున్నందుకు నన్ను క్షమించు హారిక అంటాడు. వెంటనే కిరణ్ నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేస్తాడు. అప్పుడు హారిక లేచి కిరణ్ ఏమైంది అని అడుగుతుంది. అప్పుడు కిరణ్ కలలో జరిగినదంతా చెప్పి నువ్వు లేకుంటే నేను ఉండలేను హారిక, నువ్వు ఎప్పుడు ఏ కష్టాలు లేకుండా హ్యాపీగా నా ముందర కనిపిస్తూ ఉండాలి అని అంటాడు.